హైదరాబాద్ గడ్డపై ఎంఐఎంతో బీజేపీ బస్తీమే సవాలంటుంటే అధికార Congress, ప్రతిపక్ష బీఆర్ఎస్ల నుంచి మాత్రం పోటీ చేసేందుకు ఎవరు ముందుకు రావడం లేదట. మిగిలిన ఎంపీ స్థానాల్లో పోటీకి Congress, కారు పార్టీల నుంచి అనేక మంది పోటీ పడుతున్నప్పటికీ హైదరాబాద్ లోక్సభ సెగ్మెంట్ విజయానికి వచ్చేసరికి సైలెంట్ అయిపోతున్నారు. హైదరాబాద్ ఎంపీ స్థానం ఎంఐఎం అడ్డా. అలాంటి చోట ఈసారి బీజేపీ అనూహ్యంగా మాధవీలత అనే వ్యక్తిని బరిలోకి దింపింది. ఎంఐఎం చీఫ్ అసదుద్దీన్ ఓవైసీతో మాధవీలత ఢీ అంటే ఢీ అంటున్నారు. పాతబస్తీ మజ్లీస్కు పట్టున్న ప్రాంతం. నాలుగు దశాబ్దాలుగా ఆ పార్టీ ఏకఛత్రాధిపత్యం నడుస్తోంది. అలాంటి చోట ఈసారి గట్టి పోటీ ఇవ్వాలనుకుంటోంది బీజేపీ. Congress, బీఆర్ఎస్ల దారి మాత్రం మరోలా ఉంది. ఈ రెండు పార్టీల అగ్రనేతలు ఇక్కడ అభ్యర్థి కోసం అన్వేషించాల్సి వస్తోంది. చాలా చోట్ల ఇప్పటికే అభ్యర్థులను ప్రకటించినా హైదరాబాదుకు మాత్రం ఎవరినీ ప్రకటించలేకపోయారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాత నుంచి ఎంఐఎంతో బీఆర్ఎస్ స్నేహంగా ఉంటోంది. దీంతో ఇక్కడ ఆ పార్టీ తమ అభ్యర్థిని నామమాత్రంగానే పోటీ పెడుతూ వచ్చింది. Congress నుంచి అభ్యర్థిని నిలిపినా పెద్దగా బలాన్ని ప్రదర్శించలేదు. ప్రస్తుతం రాష్ట్రంలో Congress ప్రభుత్వం రావడంతో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. హస్తం పార్టీతో ఎంఐఎం స్నేహపూర్వకంగా ముందుకు వెళుతోంది. ఈ క్రమంలో ఇక్కడ Congress అభ్యర్థి నామమాత్రంగా ఉండే అవకాశం ఉందని ఆ పార్టీ నేతలే చెబుతున్నారు. బీఆర్ఎస్లోనూ ఇదే విధమైన పరిస్థితి ఉందని ఆ పార్టీ వర్గాలు తెలిపాయి. ఎవరో ఒక నేతను అభ్యర్థిగా ప్రకటించడానికి పార్టీ కసరత్తు చేస్తోంది. గ్రేటర్ పరిధిలోని సికింద్రాబాద్, మల్కాజ్గిరి, చేవెళ్ల లోక్సభ స్థానాలకు Congress, బీఆర్ఎస్లు అభ్యర్థులను ప్రకటించేశాయి. కానీ ఇంతవరకు హైదరాబాద్ స్థానానికి అభ్యర్థి ఎంపికపై సమీక్ష కూడా చేయలేదు. హైదరాబాదులో పోటీ చేసినా పెద్దగా లాభముండదని చాలామంది నేతలు వెనకడుగు వేస్తున్నారట. ఈ లోక్సభ నియోజకవర్గం పరిధిలో చార్మినార్, చాంద్రాయణగుట్ట, యాకుత్పుర, బహదూర్పుర, మలక్పేట, కార్వాన్ శాసనసభ నియోజకవర్గాల్లో అధికంగా మైనార్టీ ఓటర్లుంటారు. దీనికి తగ్గట్టే కొన్నేళ్లుగా ఇక్కడ నుంచి ఎంఐఎం అభ్యర్థులే గెలుస్తూ వచ్చారు. హైదరాబాద్ లోక్సభలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి ఎంఐఎం నేత సుల్తాన్ సలావుద్దీన్ ఓవైసీలు గెలవగా తర్వాత ఆయన కుమారుడు అసదుద్దీన్ ఓవైసీ విజయం సాధిస్తూ వస్తున్నారు. దీంతో ఇతర పార్టీల అభ్యర్థులు నామమాత్రంగానే మిగిలిపోతున్నారు. మొత్తంగా హైదరాబాదును Congress, బీఆర్ఎస్లు లైట్ తీసుకున్నప్పటికీ ఈసారి ఎంఐఎం, బీజేపీల మధ్య మాత్రం పోటీ వాతావరణం కనిపిస్తోంది.